హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మేమైతే చేపల కర్రీ చేస్తున్నాము. ఇప్పుడు ఎందుకు ఏం చేస్తుంది చేపల సాంబార్కి?
మీ నాన్న చేపలు తెచ్చాడు.
ఫస్ట్ ఏం చేస్తావు?
వాటిని ఉప్పు చింతపండు వేసి కొద్దిసేపు 5 నిమిషాలు ఊరబెట్టి బాగా నీటితో కడిగితిని. కడిగిన తర్వాత మళ్ళీ ఎత్తుకొని వచ్చి ఉప్పు చింతపండు నీళ్ళు కొంచెంసేపు 5 నిమిషాలు ఊరబెడితిని.
ఏమి ఈ నీళ్ళలోనా?
ఈ నీళ్ళలో అన్నాక ఆ నీళ్ళు కడక్కి పోసేద్దామని పీసులు పీసులు ఎత్తుకొని ఇదే పెంచి మీద వాడుస్తూ ఉన్నాను.
ఆహా.
కొంచెం నూనె వేసుకుంటా ఇట్లా వాడిసేస్తే,
కొద్దిగా నూనె వేసుకొని వాసేస్తే నీసు వాసన పోయిస్తుంది.
వాసన స్మెల్ రాకుండా తినకుండా ఉండేవాళ్ళు కూడా తిందామంటుంది. ఈ వాడుచుకున్న తర్వాత అట్లా పక్క
ఇప్పుడు నూనెలో సాసులు, కొద్దిగా కరివేపాకు ఇంకా వేయలేదు, ఎర్రగడ్డేసి వేయించుకోవాలి.
ఎర్రగడ్డ వేయించుకోవాల. దీన్ని వచ్చి టమోటా మెంతాలు కొద్దిగా ఉద్దిపప్పు
మూడు మిక్సీకి వేస్తున్నావా?
అంతా ఎర్రగడ్డ తెల్లగడ్డ టమోటా అన్నీ మిక్సీకి వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా పేస్ట్ చేసుకొని పేస్ట్ని దీంట్లోకి వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించాల.
గ్యాస్ పేస్ట్ వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకునేయాలి కదమ్మా.
బాగా రోస్ట్ అయినాక చింతపండు
చింతపండు బాగా నులుముకునేయాల.
బాగా తొక్కెత్తేసి నీళ్ళు తేరా జస్సు
గట్టిగా చింతపండు అయితే ఇట్లా వేసేసుకోవాలి.
జస్సు
చింతపండు బాగా గట్టిగా వేయించుకునేయాల.
మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి తెగుమట్టుకు.
మిరప్పొడి ఇంకా పసుపు పొడి మూడు
నేనైతే 2 కిలోలకి ఒక స్పూను మిరప్పొడి, ఒక చిటిక పసుపు పొడి వేసిండ.
అంత మటుకు వేసినావు. ఇప్పుడు వాటర్ పోయాల.
ఇప్పుడే వాటర్ వేసుకొని బాగా ఉడికిపోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఉడకల్లా పులుసు
వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలి.
బాగా ఉడకల్లా.
తగమట్టం ఉప్పు వేసేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు అది కూర అంతా ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయింది, అంతా సరిపడా సరిపోయింది.
ఇప్పుడు ఫిష్ వేస్తుంది,
ఇప్పుడు అంతా పీసులంతా ఇట్లా తక్కువ సిమ్ములో పెట్టుకొని పీసులన్నీ వేసేయాలి.
వేసేసుకోవాలి. పీసులన్నీ వేసేయాలి. స్మెల్ కూడా బాగానే వస్తూ ఉంది కదమ్మా.
మటన్ మాదిరి ఉంటుంది. అన్నాక కారం కొట్టేనట్ల ఇట్లా బాగా తిప్పుకోవాలి.
ఇట్లా ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఇప్పుడు దీంతోనే కొంచెం నీళ్ళు ఊరుతాయి కాబట్టి సరిపోతుంది.
ఎక్కువ నీళ్ళు అంతా పోయకూడదు. చేపల పులుసుకంతా ఎక్కువ నీళ్ళు పోయకూడదు.
ఇప్పుడు కొంచెంసేపు ఇట్లా అయినప్పుడు ఇప్పుడు కొంచెం తట్టు మూసి పెట్టేయాలి. మూత తీసేసి ఊరికే అట్లా కింద పైన కలయి పెట్టుకునాలి.
ఊరికి అట్లా పీసుల్ని ఇది కాకుండా ఉప్పు కారం కొట్టేకి. పీసులు అయితే ఏమి వేయాలి, నూనెలో వాడిసేస్తే పీసులు కూడా అట్లే ఉంటాయి.
సరే సరే.
నూనెలో వాడుచుకుంటే ఇడుదలైపోతాయి. ఇట్లా కలిపే కొద్దికి అంతా ఇడుదలైపోతుంది.
ఫ్రెండ్స్, చికెన్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా బాగా కొంచెం చల్లగా అయిన తర్వాత తినమంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేడి వేడిగా అయితే అంత బాగుండదు, కొంచెం చల్లగా అయిన తర్వాత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.